పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. మత్తయి సువార్త 9వ అధ్యాయము 38వ వచనము. గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. అవును, కోత చాలా విస్తారంగా ఉంది. నశించిపోతున్న ఆత్మలు కోట్ల కొలదిగా ఉన్నాయి. వారికి సువార్త చెప్పేవారు తక్కువగా ఉన్నారు. వారిని రక్షణలోనికి నడిపించేవారు తక్కువగా ఉన్నారు. వారిని పరలోకానికి నడిపించేవారు తక్కువగా ఉన్నారు. దేవుడి మాటలు చెప్పి వారికి సత్య సువార్తను బోధించి రక్షణ ప్రభువైన యేసుక్రీస్తులోనే ఉంది, కలువరి సిలువలో నీ కొరకు ప్రాణం పెట్టాడు దేవుడు అని ఒక్కొక్క మనిషికి చెప్పి ఒక్కొక్క మనిషిని ప్రేమగా క్రీస్తు వైపుకు నడిపించే పనివారు కావాలి. ఆ పనివారిలో ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ నువ్వు ఉంటావా? నీవెక్కడ పని చేస్తున్నావో, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావో, ఎక్కడ వ్యాపారం చేస్తున్నావో అక్కడ క్రీస్తుకు సాక్షిగా నువ్వు ఉండి దేవుడి పని చేస్తావా? నశించిపోతున్న ఆత్మలకు సువార్త ప్రకటిస్తావా? వేడుకోండి, దేవుణ్ణి వేడుకోండి. అలాంటి పని మీరు చెయ్యాలని దేవుణ్ణి వేడుకోండి. అలాంటి పని మీరు చెయ్యండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. కోయాలి, కోయకుంటే వ్యర్థమై నేలపాలైపోతుంది. పంటలు కోయుదుముగాక, ఆత్మల పంటలు కోయుదుముగాక. ఆమెన్.